Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా మీషోలో తాబేలు యంత్రం ఉంటుంది కదా, అదైతే బుక్ చేసాము. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా మనకి శాస్త్రం ప్రకారం అయితే ప్రతి ఇంట్లో కూడా తాబేలుని పెంచుకుంటే చాలా మంచిది అని అయితే చెప్తున్నారు కదా. అందరికీ అదైతే సాధ్యం కాదు తాబేలుని పెంచడం. కాబట్టి చిన్న తాబేలు బొమ్మ అయితే ప్రతి ఇంట్లో కూడా ఉండాలి అని అయితే అంటున్నారు. తాబేలు అయితే శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒక అవతారం కాబట్టి ఈ తాబేలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అని అయితే మనకు చెప్తున్నారు కదా. దానికోసం అయితే ప్రతి ఇంట్లో కూడా తాబేలు అనేది ఉండాలి. బొమ్మ రూపంలో అయినా సరే తాబేలు ఉంటే అంట చాలా మంచిది. ఇక్కడైతే మేము బుక్ చేసిన దానికైతే ఈ విధంగా కింద గ్లాస్ టైప్లో వచ్చింది ప్లేటు, అలాగే పైన ఇత్తడి టైప్లో వచ్చింది తాబేలు బొమ్మ అనేది. మనకి ప్యూర్ గ్లాసు రెండు కూడా తాబేలు బొమ్మ ప్లస్ కింద ఉండే ప్లేట్ కూడా రెండు గ్లాస్ టైప్లో కూడా దొరుకుతాయి. ఇది కాస్ట్ కూడా తక్కువ అండి, 250 అలా పడింది అంతే. కాకపోతే ఇదంటే ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఈ మధ్యకాలంలో అందరి ఇంట్లో ఉండే సమస్య ఏంటి అంటే, వచ్చిన దానికన్నా మనం ఖర్చు పెట్టేదే ఎక్కువ, ఆదాయం కన్నా వ్యయమే ఎక్కువ ఉంటుంది కదా. దానివలన ఈ తాబేలుని కానీ ఇంట్లో పెట్టుకుంటే మనకంట ఎంత రాబడి ఉన్నా సరే మనం ఖర్చు పెట్టేటప్పుడు తాబేలు చూసారా నెమ్మది నెమ్మదిగా నడుస్తుంది. ఆ విధంగా అంట మన ఖర్చులు కూడా తగ్గుతాయంట. దీన్ని చూస్తే మనకు ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనేసి అయితే చెప్తున్నారు. మనం పెట్టే ఖర్చు కూడా చాలా చాలా వరకు కూడా చాలా తగ్గుతుంది అని అయితే చెప్తున్నారు. ఎప్పుడైనా సరే తాబేల్ని పెట్టేటప్పుడు మనం ఫస్ట్ ఇలాగా కింద ఉంది కదా ఈ పాత్రకి ఇలా పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకున్న తర్వాత వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత ఈ తాబేలుని అయితే పెట్టుకోవాలండి. అలాగే ఈ తాబేలు అనేది ఇంట్లో ఏ మూల పెట్టుకోవాలి అనేసి అనుకుంటారు కదా, ఈశాన్యంలో అయితే ఈ తాబేలును ఉంచుకుంటే అంట చాలా మంచిదంట. అలాగే అందరూ వస్తుంటారు కదా, అందరూ వచ్చే ప్రదేశం హాల్ ఉంటుంది కదా, హాల్లో అయినా ఈ తాబేలుని పెట్టుకుంటే చాలా మంచిది. అలా కాదు అనేవాళ్ళు దేవుడి మూలనే ఈ తాబేలుని పెట్టుకొని మనం రోజు దీపం పెడతాం కదా, అలాంటప్పుడు అగరబత్తులు రోజు చూపించి ఆ విధంగా తాబేలుని పెట్టుకుని ఉంచుకుంటే చాలా మంచిది. తాబేలు అయితే వాటర్లోనూ అలాగే నేల మీద రెండు దగ్గర కూడా నివసించగలదు. ఇంకోటి ఏంటి అంటే, ఏవైనా ప్రమాదాలు ఎదురవుతాయి అనేటప్పుడు తన పైన ఉంటుంది కదా కప్పు, శరీరం బాడీ పైన, దాంతోనే తను రక్షించుకుంటుంది. ఆ విధంగా మనుషులు కూడా ఎటువంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కోగలిగే శక్తి వస్తుంది అనే విధంగా అయితే తాబేలు బొమ్మనైతే ఇంట్లో ఉంచుకోవాలి అని అయితే చెప్తున్నారు. మనకి ఎటువంటి కష్టం వచ్చినా సరే నెమ్మదిగా ఆచితూచి కంగారు పడకుండా పాజిటివ్గా వెళ్ళాలనే విధంగా అయితే తాబేలుని చూస్తే మనకి అర్థం అవ్వాలి, నేర్చుకోవాలనే విధంగా చెప్తున్నారు. అందువల్ల కనీసం ప్రతి ఇంట్లో తాబేలుని పెంచలేం కాబట్టి ఈ విధంగా ఉంచుకోవాలని అయితే చెప్తున్నారు. Thank you so much friends. Bye bye.